హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే మనమైతే ఈరోజు హాస్పిటల్ నుంచి అయితే డిశ్చార్జ్ అయిపోతున్నాం అనమాట. లతమ్మ మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకని అంటే మా అక్క ఇక్కడ ఉంది. నేను చింపిరి చింపిరి జుట్టుతో ఉన్నా, నన్ను చూపించొద్దు అని అంటుంది. మేము అక్క ఇటు చూడు, హాస్పిటల్లో ఉంటే మనకు ఏం ఫెసిలిటీస్ ఏమి ఉండవు అనమాట. మేము పొద్దున్నే లేవగానే పొద్దు పొద్దున్నే వీడియో అయితే తీస్తాను నేను. కాకపోతే మనం కొంచెం లేచేసరికి అయితే లేట్ అయిపోయింది అనమాట. నైట్ ఆ హాస్పిటల్కి ఈ హాస్పిటల్కి తిరిగే వరకు చాలా ఇబ్బంది అయిపోయింది కాబట్టి లేట్ అయిపోయింది. ఇప్పుడైతే మరీ లేట్ ఏం కాదు, 7 అయింది. నేను 5 గంటలకు కూడా హాస్పిటల్కి పోయేసి వచ్చిన, 1 గంటకు పోయేసి వచ్చిన, అదనమాట. లతమ్మ మాత్రం మంచి జోష్ మీద ఉంది. ఇటు చూడబ్బా, ఈ రూమ్లో మాత్రం సరిగ్గా లైటింగ్ లేదు, చీకటి చీకటి ఉంది కాబట్టి అందరం అట్లా కనిపిస్తున్నాం. ఎందుకు జోష్ మీద ఉన్నావు చెప్పు?
ఇంటికి పోతాను.
ఏడికి పోతున్నావు ఇంటికి?
పిల్లల కోసం.
అది పిల్లల దగ్గరికి పోతున్నాం అనమాట. అందుకే బాగా జోష్ మీద ఉంది. ఇప్పుడు ఇక లతమ్మకు అంటే సిజరీన్ అయింది కాబట్టి కుట్లన్నీ ఇప్పేస్తున్నారు అనమాట. కుట్లు ఇప్పేసిన తర్వాత చిన్నన్న వస్తాడు. చిన్నన్న వచ్చిన తర్వాత అక్క, నేను, లత, చిన్నన్న, ఇగో.
ఎవరన్నా వచ్చి మీరు రండి.
ఎవరన్నా వస్తే మీరు రండి అంటుంది.
ఆసుపత్రికి.
మా నల్లపిల్ల కూడా వచ్చింది అనమాట. నల్లపిల్ల అని మేము ముద్దుగా అంటాము, ఉండడం చాలా తెల్లగా ఉంటుంది. మేము అట్లా ఆట పట్టిస్తాం అనమాట, నల్లపిల్ల నల్లపిల్ల అని చిన్నప్పటి నుంచి అనమాట. అది వాళ్ళ అమ్మమ్మని వదిలి మాత్రం ఉండదు. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే ఇప్పుడు పిల్లల దగ్గరికి లతమ్మని తీసుకొని పోతున్నాం కాబట్టి. ఎందుకంటే రోజు మేమే అక్కడికి వెళ్ళడం, ఇక్కడ ఫీడింగ్ తీసుకోవడం, అక్కడికి వెళ్ళి మిల్క్ ఇవ్వడం పిల్లలకి, వాళ్ళు పిల్లలు తాగడం, 2 అవర్స్కి ఒకసారి మాకు ఫోన్ చేయడము. అంటే ఫోన్ అంటే చిన్నన్న చేస్తాడు అక్కడ నర్సులు చెప్పగానే మేము పాలు తీసుకొని వెళ్ళడము 1కి 2కి 4కి అట్లా అనమాట. నిద్రలు అయితే సరిగ్గా లేవు, మొహాలు అయితే అంతా దిగాలు దిగాలు అయిపోయినాయి. అందుకోసమే బేబీస్ని ఇంకా మీకైతే ఇంట్రడ్యూస్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళతో ఒక్కసారి మీకు ఇంట్రడ్యూస్ అయితే మాత్రం వాళ్ళు మాతో ఎట్లా కనెక్ట్ అయినారో మాకంటే ఎక్కువ మీరు అంత కనెక్ట్ అవుతారనమాట. ఇంకొక స్పెషల్ ఏంటంటే డెలివరీ కాగానే లతమ్మ మాత్రమే చూసింది. ఫస్ట్ ఫస్ట్ నువ్వే కదబ్బా. లతమ్మ ఒక్కసారే చూసింది, నేను ఒక్కసారే చూసిన అనమాట. అక్క కూడా ఒక్కసారే చూసింది, ఎందుకంటే ఇక్కడే ఉంది.
చూసినారా?
నీ ఒళ్ళో పెట్టినారు కదా అక్క?
పెట్టినారు. ఆసుపత్రికి తీసుకోండి అంటే ఇంకా భయపడి నేను పిల్లలు నేను చూస్తావులే అని ఎగబోతున్నారా ఏమి అని అక్కడల్లా చూసిన. అద్దాలలో తీసుకోండి.
డెలివరీ కాగానే చేతిలో పెట్టినారనమాట. చేతిలో
పెట్టినారు. నేను కడుపు ఇక్కడల్లా చూస్తున్నా, మొహం చూడలే. ఆహా. కడుపు గిడుపు ఏమి ఎందుకు అద్దాలలో పెట్టుకుంటున్నారని ఎగాది పిల్లల తిరిగి కూర్చో అంతలేక నువ్వు వచ్చి
ఏమంటారంటే
ఆడపిల్ల అని తెలియలే, నా చేతికి ఇచ్చింది మగ పిల్లడు.
నేను మీకు ఎట్లా సస్పెన్స్ చెప్తున్నానో లతమ్మ, మా అక్కకు కూడా అట్లే సస్పెన్స్ ఉందన్నమాట. ఎందుకంటే నాకేం చెప్పినారంటే వెంటనే వెళ్ళి ఆటో మాట్లాడండి అనమాట. ఇప్పుడు పిల్లలు మాత్రం శ్రీయాన్ హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి ఆటో మాట్లాడండి అంటే నేను అంటున్నా కంగారులో శ్రీయాన్ హాస్పిటల్ ఎక్కడ నాకు తెలియదు, నాకు తెలియదు అని అంటున్నా. ఆటో వాళ్ళకి చెప్పండి, వాళ్ళు తెలుస్తుంది అని చెప్పినారు. వెంటనే వెళ్ళి ఆటో మాట్లాడి పైకి వచ్చేసరికి అక్క చేతిలో ఉందన్నమాట పాప. చిన్నన్న కూడా రెడీగా ఉన్నాడు అనమాట. ఎందుకంటే ఆటో
అప్పుడే ఆమె ఇచ్చింది నాకు అప్పుడే.
నుంచి తెచ్చి ఇచ్చింది, నువ్వు వచ్చినావు.
నేను పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అట్లా వాళ్ళకే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉందన్నమాట, పాపనా బాబా అని. అక్కకు మాకు క్లియర్ ఉంది, లతమ్మ క్లియర్ ఉంది, చిన్నన్న క్లియర్ ఉంది. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది కలిసినారు, వాళ్ళకి మేము చెప్పినాము, షేర్ చేసుకున్నాము, అందరైతే మాకు కంగ్రాచులేషన్ చెప్పినారు. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్కి అయితే నేనైతే వీడియో చేసి అయితే పెడుతున్నాను, ఎందుకంటే లతమ్మ డిశ్చార్జ్ చేసి పిల్లల దగ్గరికి తీసుకెళ్తున్నాం కాబట్టి ఒక హ్యాపీనెస్తో మేమైతే ఉన్నాం అనమాట. లతమ్మ కూడా అంత జోస్గా ఉంది, కాకపోతే ఇక కొంచెం గిల్టీగా అయితే ఉందన్నమాట, ఎందుకంటే వాళ్ళ పుట్టింటి నుంచి ఎవరు రాలేదు. రాకపోయినా ఏం పర్వాలేదు అబ్బాయి, ఇన్ని లక్షల మంది మనల్ని చూస్తున్నారు అని నేనైతే చెప్తాను అనమాట. అది మీ అమ్మ ఉంటేనైతే ఈ పాటికి వచ్చేసేది కదా, ఇక మీ అమ్మ లేకపోతే ఈ అమ్మ వచ్చిందనమాట.
అన్ని అమ్మలేపా లేనమ్మలే అదే
అంతే కదా. మా అక్క ఏం చెప్తుందంటే, ఏం రా 10 10 మంది 20 20 మంది వచ్చి చేసేదేముంది, పిల్ల దగ్గర ఉండేది ఒక్కరు కాబట్టి నేను ఉంటే సరిపోతుందని అక్క అయితే వచ్చేసింది అనమాట. అక్కకు తోడుగా ఇంకొక అక్క వచ్చేసింది, చిన్న అక్క కూడా వచ్చేసింది అనమాట. ఈ అక్క నా అక్క వదలదు కాబట్టి అట్లా మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇక కొద్దిసేపట్లో అయితే చిన్న వస్తాడు కాబట్టి డిశ్చార్జ్ చేసుకుని అక్కడికైతే వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే లతమ్మ డెలివరీ కాగానే బేబీస్ని లతమ్మకి చూపిస్తారు కాబట్టి ఫస్ట్ ఒక్కసారి చూసిందనమాట. 4 రోజుల తర్వాత పిల్లల్ని చూడడానికి లతమ్మ డిశ్చార్జ్ అయ్యి హాస్పిటల్కి పోతుంది.
ఫస్ట్ చూసినా కానీ ముఖం కానొచ్చింది మే.
నాకైతే కానొచ్చింది అక్క, పిల్లల్ని చూడగానే మొహం కానొచ్చిందా?
నా చేతిలో పెట్టినా నాకు ముఖం కానరాలే కదా మే.
మొహం కానొచ్చింది అంటది. నైట్ కదక్క,
అందులో వాళ్ళు మబ్బుని అది మబ్బు లైట్ కళ్ళు కానరాలే, నాకు అద్దాలు లేవు.
ఆపరేషన్ థియేటర్ దగ్గర మబ్బు మబ్బు ఉంది కాబట్టి
అంటే నాకు దగ్గరికి తెచ్చినారు, దగ్గరికి తెచ్చినారు బాగా.
అది బయట మాకు బయట ఇది మబ్బు ఉంది, అందులో అద్దాలు లేవు నాకు. నాకు అందుకే ముఖం కానరాలేదేమో.
నాకైతే ఒళ్ళో పెట్టినారా.
నా చేతికి ఎవరు ఇచ్చింది? ఆమె ఏందో ఈమె ఇందాక కసువు కొట్టిందే ఆమె ఏమో ఇచ్చింది.
ఆ పాప అంటుంది అనమాట, నేను అనుకుంటాను అవుతున్నా, ఎందుకంటే వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి అంత చిన్న బేబీని నేను ఫస్ట్ టైం ఎత్తుకుంటున్నాను అనమాట.
ఫస్ట్ చూడనేలే బిడ్డ ఇక్కడల్లా చూసినాయి.
అక్క టెన్షన్ ఏంటంటే వేరే చిన్న పిల్లలు హాస్పిటల్కి పోతుండంటే పిల్లలకి ఏమైనా ఇబ్బంది, వాళ్ళకైతే తెలుస్తుంది కదా, ఇట్లా పొట్టెగరేయడం కానీ సైడ్లకు ఇట్లా ఏమవుతుంది అక్క, కదిలినట్టు అవుతుందా అని అక్క అమ్మాయా అబ్బాయా అని చూడకుండా ఏమన్నా ప్రాబ్లం ఉందా పొట్ట దగ్గర ఏమన్నా అంటే వాళ్ళకి కొంచెం ఏదైనా ఇబ్బంది అయితే మెయిన్గా పిల్లలకు పొట్టే కదా అని అక్క చూస్తుంది అనమాట. నేను మాత్రం ఆటో కోసం పరిగెత్తుకెళ్ళి ఆటో తీసుకొని వచ్చేసి నేను ఆటోలోనే చూసిన, చూసుకుంటే చూసుకుంటే అనుకుంటే నేను తీసుకొని పోతున్నాను అనమాట. చాలా హ్యాపీ నాకు అది. 4 రోజుల తర్వాత అంటే డెలివరీ
ఎవరు ఇప్పుడు 4 రోజుల తర్వాత అయినా వాళ్ళు చూపియ్యరు బా.
చూపియారంటవా?
మళ్ళా
తీసుకొస్తారు కదా ఫీడింగ్ అయితే తీసుకొస్తారు కదా. ఇప్పుడైతే లతమ్మ డైరెక్ట్ ఫీడింగ్ కాబట్టి ఇన్ని రోజులు అయితే మనం ఫీడింగ్ తీసుకుని వెళ్ళి అక్కడ మిల్క్ ఇచ్చేసి వచ్చినాం కాబట్టి కొంచెం బాధ బాధగానే ఉంది చాలా. మిల్క్ తీసేటప్పుడు కూడా చాలా బాధపడింది, మాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే డెలివరీ అంటే ఆషామాషి కాదని మాకు బాగా అర్థమైపోయింది.
ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి కూడా మాకు ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ చేసినాము. డెలివరీ అయిన తర్వాత కూడా చాలా ఎక్స్పీరియన్స్ చేసినాము మేము. మా లైఫ్లో మేము మర్చిపోలేనమాట, మర్చిపోలేని రోజు. లేడీస్ అంటే ఒక
నీ మొగుడు కానుక నొప్పులు పడకోకుండా నువ్వు ఆపరేషన్ చేసినా ఏం చెప్తున్నాడు?
అది చూసా?
నొప్పులు పడి
నొప్పులు పడదు అని మా అక్క చెప్తానే ఉందన్నమాట, నొప్పులు తట్టుకోలేదని. కాకపోతే లేడీస్ మీద నేను చెప్తానా, 70% మన గౌరవం ఉంటుంది. నాకు ఆ డెలివరీ తోటి ఎట్లా వచ్చిందంటే అది థౌజండ్లలోకి వెళ్ళిపోయింది అనమాట. ఎందుకంటే ఎంత స్ట్రగుల్ అవుతారో వాళ్ళు, బేబీ కోసం వాళ్ళు ఎంత పెయిన్ ఎంత భరిస్తారో నాకైతే బాగా అర్థమైపోయింది. నేను ఇక ఏం చెప్పలేను అనమాట. నేను ఎంత చెప్పినా కూడా ఒక పిల్ల బచ్చగాడు చెప్పినట్టే ఉంటుంది. ఎందుకంటే లేడీస్ ఎవరైనా కానివ్వండి, ఒక పాపకైనా బాబుకైనా జన్మనిస్తే ఇంకా వాళ్ళు ఇక చాలా గ్రేట్. ఎంత గ్రేట్ అంటే సీఎం కంటే కూడా గ్రేట్ అనమాట ఒక మదర్. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీ. మాకు ఇక్కడ నర్సులు కూడా చాలా బాగా హెల్ప్ చేసినారు అనమాట. 1 o'clock కూడా వచ్చి చాలా బాగా హెల్ప్ చేసినారు. మేమైతే ప్రతి ఒక్కటి కూడా వచ్చినారా? నేను వీడియో తీస్తున్నా కాబట్టి మేడం వాళ్ళు బయట ఉన్నారు కాబట్టి కెమెరా ఆఫ్ చేస్తున్నా, మళ్ళీ ఆన్లోకి వచ్చేస్తాను. నేను సిస్టర్ వచ్చినారని అనుకున్నాను, సిస్టర్ కాదు, పక్కన ఎవరో జాయిన్ అయినారు అనమాట, ప్రెగ్నెంట్ లేడీ వాళ్ళు. వాళ్ళ హస్బెండ్ అంటే అందుబాటులో లేరో ఎట్లనో, పాలు బ్రెడ్ తెచ్చిమన్నారు. ఒక చిన్న పాప ఉందన్నమాట వాళ్ళకి, అంటే 4-5 ఇయర్స్ పాప ఉంది. పాలు బ్రెడ్ తెచ్చి ఇచ్చే అయితే వచ్చినాను అనమాట. అదొక హ్యాపీనెస్ కదా. మేము డిశ్చార్జ్ అయ్యే టయానికి ఇద్దరు జాయిన్ అయినారు అనమాట. ఈ 4 డేస్ నుంచి అయితే కొంచెం మనమే ఉన్నాం కదా, కొంచెం బెంగ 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 ఉందన్నమాట.
మా ఒక్కరిమే.
మేము డిశ్చార్జ్ అయ్యే టయానికి ఇద్దరు అక్కలు జాయిన్ అయినారు. అది ఇక లతమ్మ అయితే బ్రష్ చేసుకొని తొందర తొందరగా రెడీ అయ్యి, అంటే నీళ్ళు పోసుకొని పేస్ట్ పెట్టుకుంది.
ఇది మా పేస్ట్ ఏది?
టక టక మేము వేరే హాస్పిటల్కి వెళ్తున్నాం. వేరే అంటే ఇది లైఫ్ హాస్పిటల్ అనమాట. లైఫ్ నుంచి మనము శ్రీయానికి వెళ్తున్నాము. అది.